నమస్కారం. జూన్ మాసంలోని పదహారవ తారీఖు నుంచి ముప్పై ఒకటవ తారీఖు వరకు ద్వాదశ రాశుల్లోని పన్నెండు రాసుల వారికి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలియచేయడానికి ఈ రోజు స్టూడియోలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గారు. మరి గురువు గారితో మాట్లాడి మరి ద్వాదశ రాశుల్లోని పన్నెండు రాసుల వారి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనే అంశం గురించి తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి పీఠాధిపతులు, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురువుగారు, వృశ్చిక రాశి వారికి వచ్చేసి ఈ జూలై మాసంలోని పదహారవ తారీఖు నుంచి ముప్పై ఒకటవ తారీఖు వరకు మరి వీరికి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనే అంశం గురించి మాకు ఒకసారి తెలియచేయండి గురువుగారు.
ఇక్కడ జూలై మాసంలో పదహారు నుంచి ముప్పై ఏడో తారీఖు వరకు వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు గ్రహ సంచారం తెలుసుకుందాం. పదకొండు ఇంట కేతువు, ఐదో ఇంట రాహువు, శని నాలుగో ఇంట వక్రీకరించే స్థితి పొంది ఉండడం, అలాగే ఏడో ఇంట కుజ గురుల యొక్క స్థితి, తొమ్మిదో ఇంట రవి శుక్ర బుధుల యొక్క స్థితి. కాబట్టి విశేషంగా దైవానుగ్రహాన్ని సూచించే గ్రహాల యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉన్నటువంటి కారణం చేత వృశ్చిక రాశి వారికి అన్ని రకాలుగా యోగదాయకంగా ఉంటుంది. దైవం సంపూర్ణంగా సహాయ సహకారం అందిస్తుంది. కాకపోతే గత జన్మ కర్మదోషాన్ని సూచించేటువంటి శని భగవాన్ యొక్క అనుగ్రహం లేకపోవడం, అర్ధాష్టమ శని దోష ప్రభావం ఉండడము, అట్టి శని వక్రీకరించి ఉన్నటువంటి కారణం చేత శుభాలుగా అయినప్పటికీ అశుభాలైనప్పటికీ కూడాను మనకు మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉంటాయి. దైవానుగ్రహం ఉన్నప్పటికీ కూడాను శుభ అశుభ మిశ్రమ ఫలితాలు ఉంటాయని చెప్పవచ్చు. అయితే గమనించుకున్నట్లయితే శని వక్రీకరించినటువంటి కారణం చేత గృహానికి సంబంధించినటువంటి మరమ్మతులు చేయాల్సినటువంటి అవకాశం కానీ, లేకపోతే తల్లిగారి ఆరోగ్యం పట్ల సంబంధించినటువంటి వ్యవహారంలో కానీ మీకు సంబంధించి కొన్ని ఇబ్బందికర పరిస్థితులు తలెత్తుతాయి. అలాగే గమనించుకున్నట్లయితే వాహనానికి సంబంధించినటువంటి మార్పులు చేర్పులకు సంబంధించినటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. అయితే ప్రధానంగా దైవానుగ్రహం అన్ సంపూర్ణంగా ఉండడం, గురువు యొక్క వీక్షణ సంపూర్ణంగా ఉన్నటువంటి విశేష దృష్టి ప్రభావం వలన మీరు దైవానుగ్రహంతో అన్ని పనులు చక్కబెట్టుకుంటారు. అయితే కుజ కుజ యొక్క వీక్షణ కూడా వృశ్చిక రాశి మీద ఉన్నటువంటి ఈ కారణం చేత కొంత అతి ఆత్మవిశ్వాసము అనేటువంటిది ఉంటుంది. కాబట్టి అత్యుత్సాహాన్ని అన్ని వేళలా ప్రదర్శించి మీరే పైచేయి సాధించాలనేటువంటి తపన మీలో ఉండడం వల్ల చాలా మటుకు కొన్ని సమస్యలు కొని తెచ్చుకుంటారు. కాబట్టి ఎదుటి వాళ్ళ యొక్క స్థితిగతులను కూడా ఎదుటి వాళ్ళ యొక్క ప్రవర్తన బట్టి మీ యొక్క ఉత్సాహాన్ని ప్రదర్శించినట్లయితే మీరు అనగా ఇక్కడ లౌక్యంతో మీ యొక్క పనులని చక్కబెట్టుకుంటే మీరే గొప్ప అనేటువంటి స్థితికి చేరుకుంటే మీరు ఎప్పుడు కూడాను విజయాన్ని పొందలేరు. దైవానుగ్రహం తోడైనప్పటికీ కూడాను గుర్తించలేని వజ్రం యొక్క విలువ గుర్తించలేని వాడికి వజ్రం దొరికినా ఎలా అయితే మీకు మనకు మంచి జరగదో, అలాగే దైవానుగ్రహం తోడై ఉన్నప్పటికీ కూడాను నేనే గొప్ప అనుకునేటువంటి అహంతో ఉన్నటువంటి వ్యక్తికి దైవానుగ్రహం కూడా ఏమీ చేయలేదు. కాబట్టి జాగ్రత్తలు పాటించండి, లౌక్యంతో మీరు మెలగండి. అలాగే న్యాయ సంబంధమైనటువంటి కోర్టు సంబంధ కోర్టు సంబంధమైనటువంటి విషయాల్లో మీకు కొంత ప్రతికూలమైనటువంటి ఇబ్బందికర పరిస్థితులు తలెత్తేటువంటి అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. అయితే ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి సంబంధించి వివాహానికి సంబంధించినటువంటి నిర్ణయాలు శుభ పరిణామంగా మారుతాయి. మీకు వివాహ సంబంధములు కుదిరేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పవచ్చు. అయితే ప్రధానంగా జీవిత భాగస్వామి, వ్యాపార భాగస్వామితో సత్సంబంధాలు పెరగడం ద్వారా మీకు అనుకున్నటువంటి సమయంలో కొన్ని కొంతవరకు మీకు శుభ ఫలితాలు పొందుతారని చెప్పవచ్చు. అయితే అన్ని రకాలుగా వ్యాపారస్తులకి లాభదాయకమైనటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే ఎప్పుడు ఏ విధమైనటువంటి రోజుల్లో మంచి జరుగుతుంది, ఏ విధమైనటువంటి రోజుల్లో చెడు జరుగుతుంది, ఎప్పుడు ఖర్చులు ఎక్కువగా పెట్టుకోవాలి, అలాగే ఎప్పుడు అధిక ధన ఆదాయం ఉంటుందనే విషయాన్ని గురించి గమనించుకున్నట్లయితే పదహారో తారీఖు రోజున ప్రధానంగా మీకు అధిక ధన వ్యయం అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే ఈ సంబంధించినటువంటి వృశ్చిక రాశి వారికి పదిహేడు పద్దెనిమిది తారీఖులో మానసికమైనటువంటి ఆందోళన తగ్గి సంత సంతోషముగా గడిపేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పవచ్చు. సమయానికి భోజనం చేయడం కావచ్చు, లేకపోతే అన్ని రకాల పనులు సమయానికి పూర్తి అవ్వడం అనేటువంటి విషయం పదిహేడు పద్దెనిమిది తారీఖుల్లో ఉంటుంది. ఇక పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి తారీఖుల్లో విశేష ధనము ఖర్చు అయ్యేటువంటి అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తలు పాటించండి. కుటుంబ సభ్యులతో వాగ్వివాదాలు చోటు చేసుకోకుండా ఉండడమే గమనించుకోవాలి. అయితే మీ యొక్క వాక్కుని ఎంత అదుపులో ఉంచుకుంటే పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి తారీఖుల్లో అంత ఆనందదాయకంగా ఉంటారని చెప్పవచ్చు. ఇక ఇరవై రెండు ఇరవై మూడు తారీఖుల్లో మీకు ప్రధానంగా ఇతరుల యొక్క సహాయ సహకారాలతో, బంధుమిత్రుల యొక్క ఆనందంతో ఈ యొక్క ఇరవై రెండు ఇరవై మూడు తారీఖులన్నీ కూడాను గడిచిపోతాయని చెప్పవచ్చు. ఇక ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖుల్లో కార్యహాని జరిగేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తలు పాటించండి. తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. గృహోపకరణానికి సంబంధించినటువంటి ఖర్చులు ఇరవై నాలుగు ఇరవై తారీఖులు అధికమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఇక ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది మరియు ముప్పై ముప్పై ఒకటి తారీఖుల్లో ప్రధానంగా అధిక ధనప్రాప్తి అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా గోచరమవుతున్నాయి కాబట్టి చక్కగా ప్లాన్ చేసుకోండి. వ్యాపారస్తులైతే ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి తారీఖుల్లో ఆశించిన మేర కంటే ఎక్కువగా లాభాలు చేకూరుతాయి కాబట్టి మీ యొక్క వస్తువుల్ని జాగ్రత్త పెట్టుకున్నట్లయితే తప్పకుండా మీ యొక్క వస్తువులన్నీ కూడాను ఖర్చు అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయని చెప్పవచ్చు. ఇక ఇరవై ఆరు ఇరవై ఏడు తారీఖుల్లో ప్రధానంగా గమనించుకున్నట్లయితే సంతానపరమైనటువంటి చిక్కులు ఎదురయ్యేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి సంతానపరంగా వాగ్వివాదాలు చోటు చేసుకోకుండా ఉండడమే చాలా మంచిదని గమనించుకోవాలి. ఇక ఈ ఇరవై ఆరు ఇరవై ఏడు తారీఖుల్లో ప్రధానంగా వృధా కాలయాపన జరిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తలు పాటించండి. మీకు అనారోగ్యం చేసే అవకాశాలు కూడా ఈ యొక్క ఇరవై ఆరు ఇరవై ఏడు తారీఖులో ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉన్నట్లయితే అన్ని రకాల సమస్యల నుంచి బయటపడవచ్చు. ఏ తర్వాత చెప్పొచ్చేదంటే ప్రధానంగా పదిహేడు పద్దెనిమిది ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి తారీఖులు ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి అనుకూలంగా ఉంటుంది. ఏ రంగంలో ఉంటారో ఆ రంగంలో వారికి లాభాలు కలుగుతాయి. ఇక పదహారు మరియు పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి తారీఖుల్లో అధిక ధన వ్యయం అయ్యేటువంటి అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖుల్లో కార్యభంగము జరిగేటువంటి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఎటువంటి పనులకి మొదలు పెట్టుకోకుండా ఉండడమే జాగ్రత్త అను మంచిదనేటువంటి విషయాన్ని గమనించుకోవాలి. ఇక ఇరవై ఆరు ఇరవై ఏడు తారీఖుల్లో మానసికమైన ప్రశాంతత లోపించడం, వృధా కాలయాపన, ఏ పని ఎందుకు కూడాను ఆసక్తి లేకపోవడం, బద్ధకం పెరగడం, ఇవన్నీ ఈ యొక్క లక్షణాలుగా చెప్పవచ్చు. ఎంతటి వాడికైనప్పటికీ కూడాను దైవానుగ్రహం తోడైతేనే అన్ని రకాలుగా మంచి జరుగుతుంది. దైవానుగ్రహాన్ని వెంట పెట్టుకున్నటువంటి సుగ్రీవుడు అనగా రాముడు, దైవం రూపంలో రాముడు వెంట ఉన్నాడు కాబట్టి సుగ్రీవుడు రాజయ్యాడు. అలాగే దైవం వెంట ఉన్నాడు కాబట్టి విభీషణుడు చిరంజీవిగా అయ్యాడు, లంక రాజ్యాధిపతి అయ్యాడు. కాబట్టి అన్ని రకాలుగా దైవం తోడున్నటువంటి మానవుడికి అన్ని రకాల సహాయ సహకారాలు సకాలంలో అందుతాయి. కష్టాలన్నీ కూడాను తొలగిపోతాయి, అవి బాధించకుండా అన్నీ కూడాను సమసిపోతాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మా పీఠం ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఒకటో తారీఖు రోజున గురు పౌర్ణమి సందర్భంగా శ్రీకాళహస్తి క్షేత్రంలో రాహుకేతు పూజ మరియు విద్యార్థుల కోసం సరస్వతి దక్షిణామూర్తి హోమాలు మరియు వృషభ మిథున కర్కాటక సింహతుల వృశ్చిక మకర కుంభ మీన రాశుల్లో జన్మించినటువంటి వారికి శనిదోష పరిహారార్థమై శనీశ్వర హోమం, అఘోర పాశుపత మంత్ర హోమం జరిపించడం జరుగుతుంది. వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని దోషం కూడా ఉంది కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొనే ప్రయత్నం చేయండి. అలాగే వివాహం, ఉద్యోగం, దాంపత్యం, అనారోగ్య సమస్యల నివారణకి పద్దెనిమిది రకాల హోమాలు కేవలం పదిహేను వందల రూపాయలకి ఈ యొక్క కార్యక్రమంలో మీ గోత్రనామాలతో చేయించడం జరుగుతుంది. అలాగే సంవత్సరం పొడుగుతా మా పీఠమాధ్వర్యంలో వివిధ క్షేత్రాలలో జరిగేటువంటి కార్యక్రమంలో గోత్రనామాలు కూడా నమోదు చేసుకోవచ్చు. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు.
ఓకే గురువుగారు, వృశ్చిక రాశి వారికి వచ్చేసి పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు మరి వారి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనే అంశం గురించి అయితే తెలియజేశారు. అలాగే వచ్చేసి ఏంటంటే వీరికి పదహారు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు వీరికి ఇంకా అదృష్టం చేపట్టాలి అంటే మరి ఏ దేవుణ్ణి ఆరాధించి ఎటువంటి పరిహారం చేసుకుంటే వీరికి బాగుంటుంది అంటారు?
ప్రధానంగా గమనించుకున్నట్లయితే పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి తారీఖుల్లో ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారు ఆంజనేయ స్వామి దేవాలయానికి చేరుకొని ఆంజనేయ స్వామి దేవాలయం చుట్టూ శివాయ నమః లేదా శ్రీరామ అనుకుంటూ ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసి ఆ స్వామి ముందర హనుమాన్ చాలీసా ఎనిమిది సార్లు పారాయణం చేయండి. అలాగే ఈ యొక్క పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి తారీఖులో స్వామివారికి ఆకుపూజ, పంతొమ్మిదో తారీఖు రోజున, ఇరవై తారీఖు రోజున సింధూరం అద్దడము, ఇరవై ఒకటో తారీఖు రోజున మినప గారెలు మాల స్వామివారికి సమర్పించడం, ఈ విధంగా చేసినట్లయితే తప్పకుండా ఈ వృశ్చిక రాశి వారికి వచ్చేటువంటి సమస్యలు గోచారరీత్యా తొలగిపోతాయి. ఇంకా మీకు సమస్యలు బాధిస్తున్నాయంటే మీ జాతకంలో ఉన్నటువంటి లోపము కారణం కావచ్చు. కాబట్టి దగ్గరలోని మంచి ఉపాసనాపరులైనటువంటి పండితులను సంప్రదించి మీరు తగు పరిహారాలు చేసుకుంటే ఈ యొక్క జూలై మాసం అంతా కూడాను ఆనందదాయకంగా ఉంటుంది. అలాగే భవిష్యత్తు కూడా చాలా చక్కగా ఉంటుందని చెప్పవచ్చు.
ఓకే గురుగారు, వృశ్చిక రాశి వారికి వచ్చేసి ఈ జూలై మాసంలోని పదహారు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, మరి వీరు దానికి ఎటువంటి పరిహారం చేసుకుంటే బాగుంటుంది అనే అంశం గురించి అయితే మాకు చాలా చక్కగా చెప్పారు. ధన్యవాదాలు గురుగారు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.